Hi friends, good morning అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా రైస్ చేశాను. ఎలా చేశాను అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ముందుగా బిర్యానీ దినుసులు తీసుకున్నాను. తర్వాత టమాటాలు కట్ చేసి తీసుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసి తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, కొన్ని టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, కొన్ని ఏమో ప్యూరీ చేసి పెట్టుకున్నాను. అదిగోండి పేస్ట్ చేసేసి పెట్టుకున్నాను కొన్ని. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకున్నాను టమాటా రైస్ చేసుకోవడానికి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్, కొంచెం గీ కూడా వేసుకున్నాను. ఫ్లేవర్ బాగుంటుందని కొంచెం వేసుకున్నాను నెయ్యి కూడా. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. వీడియో చూసే ముందే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, వీడియో అంతా చూడండి. ఇదిగోండి పచ్చిమిర్చి ఉల్లిపాయ కూడా వేగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను 2 స్పూన్లు వేసాను. రైస్కి సరిపడా మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో చూసి ఆ క్వాంటిటీ తగ్గట్టు వేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్టు. నేను ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి దినుసులతో పాటు ఇది కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే ఏమైద్దంటే మాడిపోయిద్ది. అందుకని చెప్పేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఆయిల్ పైకి తేలిపోయింది కదా, టమాటా అంతా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ అవి తీసుకోవాలి. సాల్ట్, కారము, ఫ్లేవర్ కోసం కొంచెం ధనియాల పొడి ఇవి తీసుకుంటాను అన్నమాట ఇందులోకి. ఇప్పుడు వీడియో నేనే తీస్తున్నాను కదా, అందుకే అవి వేయటం చూపించలేదు, వేసిన తర్వాత చూపిస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, ఫ్లేవర్కి కొంచెం ధనియాల పొడి ఒక స్పూను, ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి ఇందులో.
ఇవన్నీ కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచామంటే చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి టమాటా ముక్కలు. మరీ బాగా మెత్తగా ఉడికిపోవాల్సిన పని లేదు. అదిగోండి సాఫ్ట్ అయినాయి కదా. ఇదిగోండి రైస్ కూడా వండి పెట్టేసుకున్నాను. టమాటా రైస్కి రైస్ విడిగా వండేసి పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం మగ్గిపోయినాయి కదా. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం రైసు దీంట్లో కావలసినంత రైసు విడిగా ఒక బేసిన్లోకి తీసేసుకుని ఇందులో వేసి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న మొత్తంలో రైస్ వేసేసి చక్కగా కలబెట్టుకోవాలి. సింపుల్గా అయిపోద్ది అని చెప్పేసి నేను టమాటా రైస్ చేశానండి. పిల్లలు కూడా అడిగారు చేసి పెట్టమని, అందుకని చెప్పేసి సింపుల్గా అయిపోద్దని చేశాను నేను. ఇదిగోండి కలిపేసుకుంటున్నాను చూసారా, టేస్ట్ అయితే అదుర్స్ అనమాట, అంత బాగుంది. ఒకసారి ఈ వింటర్ సీజన్లో ఇలాంటివి పొద్దు పొద్దున్నే బాగుంటాయండి. ట్రై చేయండి మీరు కూడా వీడియో చూసి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఇంతే friends video. Thank you for watching. Thank you so much.